Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము ఇరవయో వచనము. నేను మీకు ఖ్యాతిని మంచి పేరును కలుగజేతును. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, ఈరోజు అవమానాల మధ్య, నిందల మధ్య, నీ సొంత ప్రజల మధ్య, కుటుంబంలో, సమాజంలో నువ్వు తృణీకరించబడుతున్నావా? నువ్వు ఉద్యోగం చేస్తున్న చోట, నీ బిజినెస్లో నిన్ను అజ్ఞాని అని, ఏం చేయలేవని నిన్ను అవమానిస్తా, నిన్ను నిందిస్తా, నీ బలహీనతలను బట్టి మనుషులు నిన్ను చులకన చేసి తక్కువ చేసి మాట్లాడుతున్నారా? వారి మాటల చేత నిన్ను గాయపరుస్తున్నారా? అయితే భయపడవద్దు, దిగులు చెందవద్దు. నీ బాధను అర్థం చేసుకుంటున్న దేవుడు, నీ పరిస్థితులను చూస్తున్న దేవుడు, నీ హృదయ అంతరంగంలో ఉన్న వేదనను చూస్తున్న దేవుడు అంటున్నాడు, నేను నీకు ఖ్యాతిని మంచి పేరును కలుగజేస్తానని. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఐగుప్తు దేశంలో ఉన్న యోసేపు తను చేయని తప్పుకు అవమానించబడ్డాడు, నిందించబడ్డాడు, నేరస్తుడుగా ముద్రించబడి తను చెరసాలకు వెళ్ళాడు. అక్కడ కూడా ఆయన అవమానించబడ్డాడు. కానీ చూడండి, ఏ ఒక్క దేశంలో అయితే తను అవమానించబడ్డాడో, నిందించబడ్డాడో, బానిసగా అమ్మివేయబడి, నేరస్తుడిగా ముద్రించబడి ఆ జైల్లో తన జీవితాన్ని గడిపాడు. ఒక టైం వచ్చింది, యోసేపు తలను దేవుడు హెచ్చించాడు. ఆయన కలిగిన అవమానం అంతటినీ తొలగించి, అతని కలిగిన నింద అంతటినీ తొలగించి, అతని నీతిని, పరిశుద్ధతను, సమర్పణను చూసిన దేవుడు ఆయనకు ఖ్యాతిని, మంచి పేరును కలుగజేశాడు. ఆ దేశాన్నే పోషించే, ఆ దేశాన్నే నడిపించే ఒక గొప్ప జ్ఞానిగా దేవుడు ఆయనను హెచ్చించారు, ప్రధానిగా ఆయనను ఉంచారు. ఈరోజు కూడా నీకు కలుగుతున్న అవమానమును బట్టి, నిందను బట్టి, చేయని తప్పులకు నువ్వు మోస్తున్న నింద, అవమానము, భారమును బట్టి కృంగిపోవద్దు. దేవుడు కూడా మిమ్మల్ని హెచ్చించి, ఘనపరిచి మంచి పేరును, ఖ్యాతిని మీకు కలుగజేయబోతున్నారు. I mean, praise Lord. God bless you all.